అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పండుగ రోజులప్పుడు మన పనులన్నీ కూడా తొందరగా అవ్వాలంటే ముందు రోజే కొన్ని పనులు మనం చేసేసుకుంటే మనకి పండుగ రోజు పనులు ఈజీగా అయిపోతాయి కదా. నేనైతే ముందు రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే పనులు మొదలు పెట్టేశాను. ముందుగా ఇల్లంతా శుభ్రంగా కడిగేసుకున్నాను. దేవుడి గది పండుగ రోజు కడిగేసుకోవచ్చు కదా అనేసి మిగిలినవి అన్నీ కూడా ముందు రోజే శుభ్రంగా కడిగేసుకుంటాను. పండుగ రోజు ప్రసాదాలు చేయడం, పూజ చేసుకోవడం, గుడికి వెళ్ళడం ఇలాంటి పనులు ఉంటాయి కాబట్టి ఒక రోజు ముందు కొన్ని పనులు చేసేసుకుంటే మనకి పండుగ రోజుకి కొంచెం ఈజీగా అయిపోతున్నాయి. ఉదయం టైంలోనే ఉతకాల్సిన బట్టలు, దుప్పట్లు ఇవన్నీ ఉతికేసాను. బట్టలు ఏమైనా ఉంటే పండుగ రోజు మనకు కుదరదు కాబట్టి ముందు రోజే ఉతికేసి పెట్టుకుంటే ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది. మనకు పండుగలప్పుడు పనులన్నీ తొందరగా అవ్వాలంటే నేను చెప్పే పనులన్నీ కూడా మీరు మీరు కూడా ముందు రోజే చేసేసుకుంటే పండుగ నాడు హడావిడి లేకుండా ఉంటుంది కదా. శుక్రవారానికి ముందు రోజు కానీ పండగలప్పుడు కానీ ముందు రోజే ఇలా ఇల్లంతా శుభ్రంగా నీట్గా కడిగేసుకుంటే శుభ్రంగా ఉంటుంది. బయట వాకిలి ఇలా చీపురుతో నీళ్లు పోసుకుంటూ శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత లోపలంతా కూడా మాప్ పెట్టేశాను. బయట ఎప్పుడూ కూడా మాప్ పెట్టకుండా ఇలానే కడిగేసుకుంటుంటాను. లోపలైతే మనం చీపురుతో కడుక్కోవడానికి కుదరదు కాబట్టి మాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. దేవుడి గది ఒకటి మినహాయించి మిగిలిన గదులన్నీ కూడా ఇలా మాప్తో ముందు రోజే శుభ్రంగా చేసేసుకోవాలి. బెడ్రూమ్స్, హాలు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా కబోర్డ్స్ పైన కానీ డోర్ల పైన కానీ దుమ్ము ధూళి ఏమైనా ఉంటే అది కూడా క్లాత్ పెట్టి శుభ్రం చేసేసుకుంటాను. ఇవి ఎప్పుడూ కూడా క్లీన్ చేసేవి అయినా కానీ పండగలప్పుడు ఒకసారి క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసుకుంటే సరిపోతుందండి. బట్టలు, గిన్నెలు ఎక్కడక్కడ పడేసి ఉంటే అవి కూడా నీట్గా సర్దేసుకుంటే ఇల్లంతా నీట్గా కనిపిస్తుంది. పండగ ముందు రోజే ఇలా పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు స్నానం చేసి దేవుడి సామాన్లు శుభ్రం చేసుకుంటే మంచిది. ఇలాంటి పనులన్నీ కూడా పండగ ముందు రోజు కానీ రెండు రోజుల ముందుగా కానీ పనులన్నీ చేసేసుకుంటే పండగ రోజు కూర్చుని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు, గుడికి వెళ్ళొచ్చు, అందరూ కలిసి చక్కగా భోజనం కూడా చేయవచ్చు. వీటన్నిటికీ కూడా మీకు టైం ఉండాలి అంటే నేను చెప్పినట్లు ముందు రోజే కొన్ని పనులు చేసి పెట్టేసుకోండి. అలాగే ఎక్కడ సామాన్లు అక్కడ సర్దేసుకుని దుమ్ము అంతా తుడిచేసుకున్నాను. ఈ పనులన్నీ కూడా అయిన తర్వాత మాత్రమే తల స్నానం చేసి అప్పుడు దేవుడి సామాన్లు అనేవి శుభ్రం చేసుకోవడం మంచిదండి. ఎందుకంటే ఈ దుమ్ము అంతా క్లీన్ చేసేటప్పుడు మన మీద కూడా పడుతుంది కదా. మా మొక్కలకి పూసిన పువ్వులన్నీ కూడా రాలిపోతున్నాయని ముందు రోజే కోసి పెట్టేసుకున్నాను. పండుగ రోజుకు ఉపయోగపడతాయి కదా అని ఇప్పటి వరకు వాటిని కోయకుండా అలాగే వదిలేసాం. అందుకే ఇప్పుడు వాటన్నిటిని కూడా కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పొద్దున్న పూజకు ఉపయోగపడతాయి కదా. పిల్లలకైతే మొక్కలు పెంచడం చాలా ఇష్టం. చాలా బాగున్నాయి కదండి పువ్వులైతే. ఇక్కడైతే వీటికి చాలా పువ్వులు ఉన్నాయి. ఇంకా చాలా పువ్వులు ఉండి ఇంతకుముందు, ఇప్పుడైతే తగ్గిపోయాయండి. ఇంకా ఇక్కడ టమాటా మొక్కలు, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. ఒక రెండు మూడు రోజులకైతే మొత్తం చాలా పువ్వులు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా రేపు దేవుడి కోసం కోస్తున్నాము.
మనకున్నది చిన్న ప్లేస్ అయినా సరే అందులో కొన్ని మొక్కలను వేసుకుని వాటికి పువ్వులు పూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ టిఫిన్ కోసం ఇడ్లీ పిండి అయితే రుబ్బేశాను. ఈ ఇడ్లీ పిండితో ఇప్పుడు ఇడ్లీలు కూడా టిఫిన్ కోసం వేసేస్తాను. ఈ పని కూడా అయిన తర్వాత అప్పుడు స్నానం చేసి దేవుడి సామాన్లు అయితే శుభ్రం చేసుకుంటాను. ఇది పెద్ద ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నామండి. ఒక నలభై నుంచి నలభై ఐదు ఇడ్లీల వరకు కూడా ఇందులో ఒకేసారి వేసేసుకోవచ్చు. అంటే రెండు మూడు సార్లు పెట్టే కంటే కూడా ఎక్కువ మంది మనం ఉంటే అలాంటప్పుడు ఇలాంటి ఇడ్లీ పాత్ర తీసుకుంటే టిఫిన్కి అందరికీ ఒకేసారి వేసేసుకోవచ్చండి. అలాంటప్పుడు మనకి ఒకేసారి అయిపోతాయి కాబట్టి గ్యాస్ కూడా ఎక్కువ వేస్ట్ అవ్వదు, గ్యాస్ తక్కువ పడుతుంది, ఇంకా మనకి టైం కూడా వేస్ట్ అవ్వకుండా తొందరగా అయిపోతాయి. కాబట్టి ఇలాంటి ఇడ్లీ పాత్ర తీసుకోండి, బాగుంటుంది. పూజ గదిని శుభ్రం చేసుకోవడానికి ముందే నేను తలస్నానం చేసి ఇప్పుడు పూజ గదిని శుభ్రం చేసుకోవడానికి వచ్చేసాను. మనం దేవుడి సామాన్లు కూడా ముందు రోజే కడిగి పెట్టేసుకుంటే మంచిదండి. అలాంటప్పుడు పూజ రోజు హడావుడి లేకుండా ఉంటుంది. పండుగకు ముందు రోజే ఇలా చిన్న చిన్న పనులు చేసేసుకుంటే పండుగ నాడు హడావుడి లేకుండా ఉంటుంది. ప్రసాదాలు ఇలాంటివి తప్ప మిగిలినవి ముందు రోజు నైట్ కల్లా పూర్తయిపోతే మనకి ఏ హడావిడి లేకుండా సింపుల్గా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా. దేవుడి సామాన్లు, దీపపు కుందులు, హారతి పళ్ళం, చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు, రాతి విగ్రహాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా చింతపండు, కొంచెం ఇటుక పొడి వేసి కడిగేసుకుంటే చాలా షైనీగా వస్తాయి. మన దగ్గర ఇటుక పొడి లేకపోతే ముగ్గు ఉంటుంది కదా, దాంతో అయినా కడుక్కుంటే చాలా షైనీగా వస్తాయండి. లేదంటే మార్కెట్లో దొరికే పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, దాంతోనైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇత్తడి సామాన్లకి వాటికి పట్టిన కిలమంతా పోయి షైనీగా మెరుస్తాయి. ఇక వెండి సామాన్లు అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో నేను మన ఛానల్లో ఆల్రెడీ ఒక vedio అయితే పోస్ట్ చేశాను. మీకు అవసరమైతే ఆ vedio ఒకసారి చూడండి. దేవుడి ఫోటోలు అన్నీ కూడా తడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకుని గంధంలో కొంచెం నీళ్లు వేసి తిక్కిగా కలుపుకుని ముందు గంధంతో బొట్లు పెట్టేసి దానిపైన కుంకుమతో బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. ఫోటోలన్నీ కూడా ఈ విధంగా ముందు రోజు శుభ్రం చేసుకోవడం వల్ల పనులన్నీ చక్కగా అవుతాయి. దేవుడి పటాలన్నీ కూడా బొట్లు పెట్టేసిన తర్వాత వాటిని మళ్ళీ యథావిధిగా అదే ప్లేస్లో అయితే సర్దేశాను. బొట్లు ఎప్పుడు కూడా తడి గంధం మీద కుంకుమ పెట్టుకుంటేనే అందంగా కనిపిస్తాయండి. పసుపు అది పోయిన అవసరం లేదు, కానీ చిన్న గౌరీదేవి, రాతి విగ్రహాలు ఇలాంటివి ఏమైనా ఉంటే పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే బాగుంటాయి. దేవుడి పటాలన్నీ కూడా బొట్లు పెట్టేసిన తర్వాత మళ్ళీ వాటిని యథావిధిగా అదే ప్లేస్లో అయితే సర్దేశాను. మా దేవుడి గది ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. చూశారు కదా, దేవుడి గదిలో పనులన్నీ పూర్తయిపోయాయి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి.
ఇలా ముందు రోజే పనులన్నీ చేసేసుకుంటే పండుగ రోజు ఉంటాయి కదా, ఆ పనులు కూడా చక్కగా చేసుకోవడానికి మనకు టైం ఉంటుంది కదండి. ఈ vedio కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.